महाराज की సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్, పాపన్న మహారాజ్ की సాధిద్దాం. పాపన్న మహారాజ్ की, సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ की సాధిద్దాం, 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 సాధిద్దాం. సర్దార్ సర్వాయి की, సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని అందరం కలిసి తాండూరులో గౌడ సోదరులందరూ మరి అన్ని కులాల బీసీ కులాల వారందరూ వచ్చి ఇక్కడ సన్మానము మరియు జయంతి శుభాకాంక్షలు చెప్పినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి శుభ సందర్భాన ఈరోజు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్కి.
సర్వాయి పాపన్న 370 జయంతి మా గౌడ సంఘం అధ్యక్షులు రాజుగౌడ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. సర్దార్ సర్వాయి పాపన్న తెలంగాణ తొలిరాజు. ఏదైతే మహారాష్ట్రలోని వీర శివాజీకి ఎంత పేరుందో అంత పేరు, అంత గొప్ప నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. కేవలం అగ్రకులాలు సర్వాయి పాపన్న చరిత్రను మూసివేయడం జరిగింది. ఆయన బహుజనుడు కాబట్టి అగ్రకులస్తులు అప్పుడు ఉన్న పాలకులు సర్దార్ సర్వాయి పాపన్నని ముందుకు తీసుకురాక చేయకుండా ప్రయత్నం చేసిండ్రు. తొలి రాజు తెలంగాణకు అంటే ఎవరంటే ఒకరే ఒక వ్యక్తి, అది సర్దార్ సర్వాయి పాపన్న. మొఘలుల మీద కొట్లాడిన వ్యక్తి, గోల్కొండని ఏలిన వ్యక్తి, చరిత్రని మూసిపెట్టిండ్రు. అందుకే ఇప్పుడు రాబోయే రోజుల్లో మా తరంకు సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర తెలిసింది. ఇక్కడ విగ్రహాలు కూడా ఎందుకు ఏర్పాటు చేశారు మహనీయులు అంటే రాబోయే తరాలు కూడా గుర్తించుకోవాలి, మహనీయుల గురించి చరిత్ర తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భూమి పూజ చేస్తున్నారు హైదరాబాద్ లోపల. మా తాండూరు నియోజకవర్గ గౌడ సోదరుల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నమస్కారాలు. నేడు 375 జయంతి కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వనాథ్ గౌడ్ గారికి, పెద్దలు కోట్లి మహారాజ్ గుడి చైర్మన్ ప్రసాద్ అన్న గారికి, పెద్దలు ప్రభాకర్ గౌడ్ గారికి, సుదర్శన్ గారికి, రవి గారికి, రాజన్ గౌడ్ గారికి, మనోజ్ గారికి, హరిహర గౌడ్ గారికి, మన సంజయ్ గౌడ్ గారికి, నరేందర్ గారికి, హరిప్రసాద్ గారికి, ప్రతి ఒక్కరికి మరి యావత్తు తెలంగాణ, యావత్తు ఈ యొక్క డక్కన్ ప్రాంతంలో ఉన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ అభిమానులందరికీ కూడా ఆయన ఒక జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి బహుజనుల కోసం, మహిళల కోసం, విముక్తి కోసం పోరాడిన నాయకుడు సర్వార్ సర్దార్ పాపన్న గౌడ్ గారు. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు రాబోయే తరాలు కానీ ఇప్పుడు ఉన్న యువకులందరూ కూడా ఆయన చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ రోజు మొఘళ్లపై పోరాటం చేసిన ఘనత సర్వార్ సర్దార్ పాపన్న గౌడ్ గారు అని చెప్పేసి కూడా చెప్పక తప్పదు. మరి గోల్కొండ కిలాని ఆక్యుపై చేసుకొని మరి ఆ రోజు ఈ యొక్క ప్రాంతంలో మరి మంచి పరిపాలన అందించిన వ్యక్తి సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ గారు. కాబట్టి మనం అందరం కూడా ఆయన స్ఫూర్తిని తీసుకొని ముందుకు సాగాలని, అదేవిధంగా తాండూరు నియోజకవర్గంలో కూడా గౌడ్లందరం కూడా ఐక్యంగా ఉండి రాజకీయాలకు అతీతంగా మన ఒక కుల వృత్తిని కానీ, మరి అదేవిధంగా పాపన్న గారి జయంతులు కానీ వర్ధంతులు కానీ పెద్ద ఎత్తున చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి అదేవిధంగా రాబోయే దినాల్లో అనేక కార్యక్రమాలు తీసుకున్నాలని పెద్దలందరితో కూడా చర్చించి భవిష్యత్తులో ప్రతి కార్యక్రమం గౌడ సంఘంతో తీసుకునే ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ మరొక్కసారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.